ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ప్రధాని మోదీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాష్ట్రానికి 10 ఏళ్లుగా చేసిన మోసంపై ఆయన ఆత్మ విమర్శ చేసుకోవాలని అన్నారు. విభజన హామీల్లో రాజధాని నిర్మాణం పూర్తిగా కేంద్రం బాధ్యత అని, ఆ బాధ్యతను కట్టుబడి ఉన్నారని, ఢిల్లీని మించిన రాజధాని కట్టిస్తారని రాసి ప్రధాని మోదీ సంతకం చేయాలన్నారు.
బానిసత్వంలోనే ఉండాలి, మా తప్పులను మీరు ఎత్తి చూపడానికి లేదు అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము కలిసి అక్కడికి వెళ్లి ధర్నా చేయాలి అనుకుంటే అది తప్పైపోయిందట. సిటీలో ఎక్కడైనా ఏదైనా ధర్నా చేయాలి అంటే పర్మిషన్లు తీసుకోవాలి. మేము తీసుకుంటున్నాం. ఏ తాలి బజావుకైనా ఇంకో దానికైనా పర్మిషన్లు తీసుకునే చేస్తున్నాం. అదేదో శివార్లలో ఉంది, అక్కడికి ఎవడూ పోడు. ఇప్పటికీ కూడా అమ్మ వీడియో ప్లే చేయి. ఇప్పటికీ కూడా వీళ్ళు శంకుస్థాపన చేసిన స్థలానికి పందులు పురుగులు తప్పితే ఏమీ లేవు. ఇక్కడ చెట్లు పుట్టలు తప్పితే ఏమీ లేవు. ఇది 10 సంవత్సరాలుగా మోడీ గారు శంకుస్థాపన చేసిన తర్వాత అక్కడ జరిగిన అభివృద్ధి ఇది. ఈ గడ్డి, ఈ చెట్లు, మోడీ గారు చేసిన అభివృద్ధి మనకు రాజధాని. ఇది 10 సంవత్సరాలుగా మన రాజధాని. ఏది మోడీ గారే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి అట్టహాసంగా ఈ శిలా పథకాన్ని ఇంత అట్టహాసంగా ఇక్కడికి వచ్చి చేసి వెళ్లారు. ఇక్కడ చెట్లు పుట్టలు తప్ప ఏమీ లేవు. పందులు పురుగులు తప్పితే ఏవి ఇక్కడ సంచరించను కూడా సంచరించవు. ఇలాంటి స్థలానికి మేము వెళ్ళి మోడీ గారు 10 ఏళ్ళు అయింది మీరు వచ్చి, మరి దీని కథ ఏమిటి, దీనికి ఏం సంజాయిషి ఇస్తారండి అని మేము అడగాలనుకుంటే మమ్మల్ని ఏం చేశారండి? హౌస్ అరెస్ట్ చేశారు. దేనికి? స్పష్టంగా మీరు భయపడుతున్నారనే కదా అర్థము. మీ తప్పులు ఎత్తి చూపుతాము, ప్రజలు గమనిస్తున్నారు, అందుకే కదా మోడీ గారు వచ్చారండి. మోడీ గారు వచ్చి ఉట్టి చేతులతో రాలేదు, 10 సంవత్సరాలు మట్టి చేతులతో వచ్చారు. పార్లమెంట్ నుంచి మట్టి తెచ్చారట, యమునా నది నీళ్లు కూడా తెచ్చారట. దానికి మోడీ గారు చెప్పింది, పార్లమెంటు నుంచి నేను మట్టి తెస్తున్నాను అంటే ఇది ఊరికే తేవటం లేదు. మోడీ గారి వీడియో ప్లే చేయమ్మా.
वासियों को कहना चाहता हूं, ये सिर्फ संसद परिसर की मिट्टी या यमुना जी नदी का जल इतना ही नहीं है, ये तो एक प्रकार से देश की राजधानी अब अमरावती पहुंच गई है, इसका संदेश है।
కేవలం ఆ ఢిల్లీలో పార్లమెంటు ప్రాంగణంలో మట్టి లేదా యమునా నది నీరు కాదు ఇక్కడికి వచ్చింది. ఈ దేశం యొక్క రాజధాని మీ రాష్ట్ర రాజధానిలో కలవడం కోసం నేరుగా ఇక్కడికి వచ్చిందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను.
దేశ రాజధాని మన రాజధానికి వచ్చిందట.
ये प्रतीक इस बात का संदेश लेकर के आया है, ये सिंबल में वो ताकत है, वो विश्वास देता है कि आंध्र के विकास की यात्रा में दिल्ली कंधे से कंधा मिलाकर के चलेगा, हर समय साथ रहेगा और नई ऊंचाइयों को पार करके रहेगा।
ఇది కేవలం లాంఛనప్రాయంగా తెచ్చింది కాదు. దీని యొక్క సందేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి పదంలో ప్రతి అడుగులో కూడా కేంద్రం రాష్ట్రంతో కలిసి భుజం భుజం కలిపి నడుస్తుంది. మీ అభివృద్ధికి అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని చెప్పని ఇది సంకేతం అని చెప్పని మీ అందరికీ మనం చేస్తున్నాను.
ఇది ఎందుకు తెచ్చారయ్యా మట్టి అంటే రాజధానియే అమరావతికి వచ్చినట్టు అట. 10 ఏళ్ల క్రితం మట్టి తెచ్చారు, నీళ్లు తెచ్చారు, రాజధానియే అమరావతికి వచ్చినట్టు దీని సందేశం అని చెప్పారు. అంతేకాదు, అమరావతి ప్రగతి కోసం భుజాలు భుజం భుజం కలిపి, అంటే చెయ్యి చెయ్యి కలిపి అమరావతి అభివృద్ధి కోసం పనిచేస్తాం మేము అని చెప్పుకొచ్చి ఆకాశం అంత ఎత్తైన రాజధానిని కడతాము అని చెప్పుకుంటూ వచ్చి ఢిల్లీని తలదన్నే రాజధానిని కడతాము అని మాటిచ్చి వెళ్లారు ప్రధానమంత్రి గారు. అందుకు తెచ్చారు. కానీ 10 ఏళ్లు గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం మిగిలింది? మట్టి. దేనికి తెచ్చారయ్యా? మా నోట్లో మట్టి కొట్టడానికి మట్టి తెచ్చారు, మా ఆశల మీద నీళ్లు చల్లడానికి నీళ్లు తెచ్చారు అని మనకి ఇప్పుడు అర్థమవుతుంది. 10 సంవత్సరాలు గడిచిపోయిందే. 10 సంవత్సరాలలో కనీసం రాజధానికి 10 సార్లైనా వచ్చారా? కనీసం 10 సార్లు తిరిగి చూసారా? కనీసం 10 సార్లైనా ఏం జరుగుతుంది అమరావతి గురించి అని ఆరా తీశారా? 10 సంవత్సరాలలో కనీసం 10 ప్రాజెక్టులైనా వచ్చాయా? 10 కేంద్ర సంస్థలైనా వచ్చాయా? 10 సంవత్సరాలలో కనీసం 10,000 కోట్లైనా ఇచ్చారా? పోనీ 5,000 కోట్లైనా ఇచ్చారా? ఏం చేశారు? 10 సంవత్సరాలుగా ఈ మాటలు చెప్పి శంకుస్థాపన చేసి అన్నీ మరచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి ఇప్పుడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారు మోడీ గారు అని అడుగుతున్నా. 10 సంవత్సరాల క్రితం రాజధాని బాధ్యత అంతా అదే అన్నారు మోడీ గారు, విస్మరించారు, మన నోట్లో మట్టి కొట్టిపోయారు. ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా? దేనికి వస్తున్నారు మోడీ గారు? సమాధానం చెప్పాలి. అసలు 10 సంవత్సరాలుగా వెనక్కి తిరిగి చూసుకుంటే 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అమరావతి రాజధాని అని ప్రకటించారు. 33,000 ఎకరాలు రైతుల నుంచి సేకరించారు. మిగతా భూములన్నీ కలిపి 54,000 ఎకరాలు రాజధానికని పక్కన పెట్టారు. దాంట్లో చంద్రబాబు గారి మనుషులేమో రియల్ ఎస్టేట్ మాఫియా ఇష్టమైనట్టు యథేచ్ఛగా చేసుకున్నారు. చంద్రబాబు గారేమో 3D graphics చూపించారు, సింగపూర్ను చేస్తానన్నారు. ఆఖరికి టెంపరరీ బిల్డింగ్లు 3ో 4ో కట్టారు. తీరా చూస్తే అమరావతికి మోడీ గారు మాటలు చెప్పి పోవడం తప్పితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు గారు తెగదంపులు చేసుకుంటున్నానని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారు చెప్పిన మాట, మోడీ గారు మనల్ని మోసం చేశారు అని, మనకు ఏమీ మిగల్చకుండా వెళ్లారు అని. ఆఖరికి చంద్రబాబు గారు నేను ప్లాన్స్ పట్టుకొని వెళ్తే కనీసం ఇంట్రెస్ట్ కూడా చూపలేదు మోడీ గారు అన్నారు. బ్రిటిష్ వాళ్ళకి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ఏమీ తేడా లేదు అని చెప్పారు చంద్రబాబు గారు అసెంబ్లీ సాక్షిగా. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారి కొడుకు కంటేగా కూడా మోడీ గారి దత్తపుత్రుడు అనిపించుకోవడంలోనే ఆయన టైం అంతా సరిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ఏ బీజేపీ పార్టీకి అయితే అంత వ్యతిరేకంగా నిలబడ్డారో, మతతత్వ పార్టీ కాబట్టి, స్క్రూపుల్స్ లేని పార్టీ కాబట్టి అంతగా వ్యతిరేకించారో, అదే మోడీతో అదే బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి ఒక్క రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. రైతులంతా ఆందోళనలు దిగినా వాళ్ళని గాలికి వదిలేశారు. ఆఖరికి 3 ముక్కల ఆట ఆడినట్టు 3 రాజధానీల ఆట ఆడి ప్రజలు నమస్కారం పెడితే వెళ్లిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు గారు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు రాత్రి పెద్ద గోతిలోనే మళ్ళీ పగలు కూడా పడ్డానికి సిద్ధమైనట్టున్నారు. చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు రాజధానికి శంకుస్థాపన చేయాలి మళ్ళీ మళ్ళీ. ఇదేదో చరిత్రలో ఎప్పుడు జరగనట్టు, ఆయన ప్రధానమంత్రి కానట్టు, ఈయన ముఖ్యమంత్రి కానట్టు, ఇప్పుడు ఏదో ఇదంతా కొత్తగా జరుగుతున్నట్టు, ఇప్పుడు మళ్ళీ మోడీ గారు వస్తారంట, మళ్ళీ శంకుస్థాపనలు చేస్తారట, మళ్ళీ మన ముఖాన మట్టి కొడతారో సున్నం కొడతారో 2వ తేదీ చూడాలి. అసలు మోడీ గారిని అడుగుతున్నాము, ఇప్పటికీ 10 ఏళ్లుగా ఎన్ని మోసాలు చేశారు? ప్రత్యేక హోదా ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ కూడా 45.7 మీటర్లలో ఈ ప్రాజెక్టుని కట్టడమే కాదు, ఈ ప్రాజెక్టుని అమల్లో పెడతాము అని చెప్పలేదు, ఆ మేరకు నిధులు ఇవ్వలేదు. ఒక్క విభజన హామీ కూడా నిలబెట్టుకోకపోగా రాజధాని విషయంలో కూడా మోసమే చేశారు. రాజధాని కట్టివ్వాలి, నిర్మించి ఇవ్వాలి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు. కేంద్రమే రాజధాని కట్టి నిర్మించి ఇవ్వాలి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అయితే, వాళ్ళకిచ్చిన వాగ్దానం అయితే మరది ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? మోడీ గారు సమాధానం చెప్పాలి. 10 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. ఈ రోజుకి వరకు కూడా మోసం చేస్తూనే ఉన్నారు. ఈ రోజున ఎందుకంటున్నామంటే, ఈ రోజు as we stand today Modi ప్రభుత్వం నిలబడింది అంటే దానికి కారణం కూటమి సర్కారు వాళ్ళకిస్తున్న మద్దతు. ఈ రోజు ఆ మద్దతు తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే గెలిచారు ఈ ఎంపీలంతా. ఈ ఎంపీలంతా మోడీకి మద్దతు ఇస్తే మోడీ సర్కార్ నిలబడింది. ఈ రోజు వరకు కూడా ఇంత ఆంధ్ర రాష్ట్రం మేలు చేస్తున్నా కూడా మోడీ గారు ఈ రోజు